కుంభరాశి వారికి కలిసి వచ్చే కాలం వచ్చేసింది. వీరి జీవితంలో జరగబోయే ముఖ్యమైన పరిణామాలు, వీరి తలరాత పూర్తిగా మారిపోతుంది. అసలు కుంభరాశి వారికి సమయం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే ముఖ్యమైన పరిణామాలు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుందో ప్రతి విషయం గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట మూడు నాలుగు పదములు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పదములు మరియు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు ఉంటుంది. సుందరమైన స్వరూపంతో ఎప్పుడూ కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనపడుతూ ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నిత స్వభావులు కావున ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం అనేది తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక వీరెప్పుడు కూడా ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. ఈ రాశివారు కొంతమంది పీలగా సన్నగా ఉంటారు. అయినప్పటికీ చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో తెల్లటి రంగులో చూడగానే ఇట్టే ఆకట్టుకునే ముఖ వర్చస్సు ఈ కుంభరాశి వారికి సొంతం. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి సమయం వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుందో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కుటుంబ సభ్యుల సహకారంతో కొన్ని పనులను పూర్తి చేయగలుగుతారు. కుటుంబ వ్యవహారాల్లో చాలా అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. తప్పుదారి పట్టించేవారైతే ఉన్నారు, జాగ్రత్త. గురు శ్లోకాన్ని జపించాలండి. అదృష్ట ప్రాప్తి ఉంటుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కీలకమైన విషయాల్లో ఉత్సాహం అనేది తగ్గకుండా చూసుకోవాలి. సమయాన్ని అభివృద్ధి కొరకు వినియోగించండి. శుభ పరిణామాలను అందుకుంటారు. ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఆర్థిక స్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. మనోబలాన్ని తగ్గించే సంఘటనల నుండి దూరంగా ఉండాలి. ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ చేయవద్దండి. శత్రువులతో ఆచితూచి వ్యవహరించాలి. ఇష్టదేవతా ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను ఇవ్వబోతోంది అని చెప్పడంలో సందేహమే లేదండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారి గురించి, వారి జీవితంలో జరగబోయే మార్పుల గురించి కూడా మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి వారికి అందరూ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారండి. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి ఎక్కువగా వీరు ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తూ ఉంటారు. ఈ రాశివారు ఇంటి భోజనం అంటే అత్యంత ప్రీతి కలిగి ఉంటారు. అందువలన అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు ఎదురవుతాయి. కుంభరాశి వారికి ఆవేశమిత్రులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావము ఇబ్బందికర పరిస్థితులకు కూడా దారితీస్తాయి. ఈ రాశి వారి సాంకేతిక విద్యలో, వైద్య విద్యల్లో కూడా రాణిస్తూ ఉంటారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో అనుభవము నేర్పు కలిగి ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా సర్దుకుంటాయి. అవసర సమయాల్లో ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు ధనం అధికంగా ఉంటుంది. ఈ రాశి వారి బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ధనము సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి కారణంగా అన్యాయానికి కూడా గురి అవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా వీరికి చేకూరుతుంది. కుంభరాశి వారు ఏకపక్షముగా పొరపాటుగా తీసుకునే నిర్ణయాల కారణంగా ఇబ్బందులు కూడా కలుగుతాయండి. చర్చించి తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు కూడా గురి అవుతారు. తమ సంతానము, ఆత్మీయులు, సొంతవారు చేసే తప్పులు తప్పులుగా కనపడవు. వీరిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ధనమును, పలుకుబడిని కూడా ఉపయోగిస్తారు. ఈ రాశి వారికి వ్యాపారాలు విజయవంతమయ్యి లాభము, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు కూడా గురి అవుతారు. భూముల విలువ పెరగడం వలన ధనవంతులు అవుతారు. వ్యాపార కూడలిని అద్దెకిచ్చే అదృష్టాన్ని జార విడుచుకుంటారు. ఈ రాశి వారి అదృష్టం వలన మంచి స్థాయికి చేరుకుంటారు. స్త్రీ సంతానము పట్ల అభిమానము అధికంగా ఉంటుంది. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. వీరు వందలం ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులు వీరికి ప్రత్యర్థులవుతారు. ఈ రాశి వారు పోటీ లేని చోట్ల కూడా వీరి మంచితనము కారణంగా పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేస్తారైనా సరే స్వయంకృత అపరాధాన్ని వీరు సరిదిద్దుకోలేరు. వీరు కోల్పోయిన ధనము, పదవి ఇతరులు వీరి కారణంగానే పొందారని వీరికి పేరు కూడా వస్తుంది. కుంభరాశి వారికి భాగస్వామ్యము కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదని పేరు ఉంటుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వలన మరొక వర్గము కూడా దూరం అవుతారు. పై స్థాయి, క్రింది స్థాయి వారి కారణంగా ఏకకాలంలో ఇబ్బందులు కూడా ఎదురవుతాయండి. ఈ రాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు కూడా ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయమునకు కూడా లోటు ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేకమైన రంగాల్లో అనుభవం గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వమును కూడా వీరు తేలికగా గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారిని వీరు అధిగమించగలుగుతారు. ఈ రాశి వారి పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులను పోగొట్టుకున్న స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయం సాధిస్తారు. శత్రువుల వలన కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి వలన ఇబ్బందులు కూడా ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయండి. కుంభరాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా తమ ఆలోచనలను ఎప్పటికీ కూడా మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది. ఫలితంగా అనవసర చిక్కుల్లో, సమస్యల్లో వీరు తరచు తరచుగా చిక్కుకుంటూ ఉంటారు.
కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ ఉంటారు, పథకాలు వేస్తూ ఉంటారు. కానీ అవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో ఎవరికి కూడా తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా వీరు పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. నూతన ప్రదేశాలను సందర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టం. కుంభరాశి వారిది ప్రేమతత్వం అని చెప్పాలి. వీరు ఎప్పుడు కూడా ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటి వారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి తెలియదు. వీరి స్నేహితుల విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు వీరి మీద ఎటువంటి ఆపేక్ష కూడా ఉండదండి. కొత్తగా పరిచయం అయ్యే వారి వలన మాత్రమే వీరిని గౌరవించే అవకాశాలు అయితే ఉన్నాయి. తమ వలన ఇతరులు కష్టం కలిగితే వీరు చాలా బాధపడతారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అన్నట్లుగా భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాన ఉంటారు. ఇదే వీరి బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు గుర్తించలేరు. ఎక్కడికి వెళ్ళినా తమ పందాన్ని వీరు మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను వీరు ఏర్పరచుకుంటూ ఉంటారు. తమ పైన ఆధిపత్య ధోరణిని వీరు అసలు సహించనే లేరు. తమ వలన అధికారులు తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికైనా సరే వీరు అసలు వెనుకాడరు. కొన్ని సందర్భాలు ఈ కుంభరాశి వారు అతిగా ప్రవర్తించేవారు అని కూడా చెప్పే అవకాశాలు అయితే ఉన్నాయండి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.